హాయ్ ఫ్రెండ్స్, పైన వీడియో చూడండి, ఎంత చక్కగా వాళ్ళు కష్టపడటానికి ఎంత ఇష్టపడుతున్నారు. చాలామంది కష్టపడటానికి చాలా కష్టంగా తీసుకుంటారు. కష్టపడి సుఖపడచ్చు, సుఖపడి కష్టపడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయితే నేనేమంటానంటే, మన కాళ్ళు చేతులు పని చేస్తున్నప్పుడే మనం కష్టపడటానికి ఇష్టపడాలి. ఏమండి, ఏ విలువైనా తెలియాలంటే కష్టపడి ఒళ్ళొంచి పనిచేస్తే మనుషుల విలువేంటో, ధనం యొక్క విలువేంటో, కష్టం విలువేంటో, ఎదుటివారి కష్టాల విలువేంటో, అన్ని విలువలు కూడా మనకు తెలుస్తాయి. ఎందుకంటే కష్టపడకపోవటం వల్లే మనిషి చాలా నష్టాలకి గురవుతున్నాడు. కాబట్టి ఈ వీడియో.